Hello, welcome to Legal Capital. నేను మీ రవి. ఈ రోజు మనతో ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ శ్వేత గారు ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే.
మేడం, ఈ రోజు మనం ఒక సున్నితమైన అంశం గురించి చర్చించబోతున్నాం. ముఖ్యంగా లైంగికంగా వేధింపులు గురయ్యే వారికి వారికి ఉన్న చట్టం ఏంటి?
దీనికి ఒక స్పెషల్ యాక్ట్ ఉందండి, Prevention of Sexual Harassment of Women at Workplace అని టూ థౌజండ్ థర్టీన్ యాక్ట్ ఒకటి ఉంది.
Okay.
అండ్ బిఎన్ఎస్లో కూడా there are specific sections where ఈ వేధింపులకి గురి అవ్వడము, okay, outraging the modesty of women అని, వీటన్నిటికీ యాక్ట్స్ సెపరేట్గా బిఎన్ఎస్లో సెక్షన్స్ ఉన్నాయి, దానికి సెపరేట్ యాక్ట్ కూడా ఉంది.
ఓకే Okay
Let us say workplace harassment గురించి తీసుకుందాం. ఏ ఇన్స్టిట్యూషన్లో అయినా మినిమం ఒక పది మందికైనా పది మంది కన్నా ఎక్కువ అమ్మాయిలు ఉన్నారు అనుకోండి ఆర్గనైజేషన్లో, that may be educational institution, that may be an office, private office or government office, ఒక ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ అనేది ఉంటుంది.
Okay. Okay. ఓకే
దాన్ని యూజువల్లీ ఒక H R, maybe a women or a ఒక మంచి పొజిషన్లో ఉన్న, ఆ ఆర్గనైజేషన్లో మంచి పొజిషన్లో ఉన్న లేడీయో, లేదు అంటే ఫ్యూ టైమ్స్ జెంట్స్ వాళ్ళు హెడ్ చేస్తూ ఉంటారు. సో ఎప్పుడైతే ఏదైనా కంప్లైంట్ రేజ్ చేయాలి అనుకుంటే ఆ అమ్మాయిలు ఆ కంప్లైంట్ బాక్స్లో they can put in their complaint or ఆ కంప్లైంట్స్ కమిటీకి కంప్లైంట్ చేయొచ్చు.
ఓకే
దాని తర్వాత వాళ్ళు ఎవరైతే ఆ పర్సన్ రెస్పాన్సిబుల్ ఉంటారో ఆయనకు నోటీస్ ఇవ్వడము, వీళ్ళు ఇంటర్నల్గా ఎంక్వైరీ చేయడము, ఒక రిపోర్ట్ అనేది ఫైల్ చేస్తారు.
Okay
Okay, to the organization. అప్పుడు ఆర్గనైజేషన్ దాంట్లో నిజా నిజాలు ఎంత అని చూసి ఆ act, according to the act they'll proceed.
Okay
Terminate చేయడము, ఆయనని ఒకవేళ సివియర్ అబ్యూజ్ అయి ఉంటే ఆ కంప్లైంట్ని కోర్టుకి ఫార్వర్డ్ చేస్తారు.
యా
ఓకే, సో చాలామంది అమ్మాయిలు ఏం చేస్తూ ఉంటారంటే, కంప్లైంట్ చేస్తే మన ఉద్యోగానికి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందేమో, అసలు చెప్పకూడదేమో, మనం టాక్ ఆఫ్ the town లాగా ఆఫీస్లో అందరూ మన గురించే మాట్లాడుకుంటారేమో అని అసలు ఇట్లాంటి అబ్యూస్ల గురించి బయటకు వచ్చి మాట్లాడరు.
ఓకే
బట్ డెఫినెట్లీ వీళ్ళు వచ్చి మాట్లాడితే కానీ ఇట్లాంటి అబ్యూస్ అనేది అలవాటు పడిన వాళ్ళు ఉంటారు చూడండి, అందరినీ ఇట్లా అబ్యూజ్ చేయడము, హెరాస్ చేయడము, వాళ్ళకి భయం అనేది కలగదు.
No.
అంటిల్ అండ్ అన్లెస్ మీ ప్రాబ్లం గురించి మీరు బయటకు వచ్చి చెప్తేనే కదా అసలు వీడు ఇట్లాంటి నీచుడు అనేది తెలిసేది.
యా
వన్స్ ఒక ఆర్గనైజేషన్ నుంచి అతని పైన ఇట్లాంటి ఆరోపణలు ఎదుర్కొంటున్నాడు, అందుకని ఎక్స్పెల్ చేశారు అని అంటే, వాడు మళ్ళీ ఇంకో చోట ఉద్యోగము అనేది it's not easy.
అవును.
ఏ హెచ్ఆర్ అయినా వాళ్ళ పాలసీకి అగెయిన్స్ట్ అట్లాంటి వాడిని మళ్ళీ ఆర్గనైజేషన్లోకి అబ్జార్బ్ చేసుకోరు, తీసుకోరు.
ఓకే
సో చాలా మంది అమ్మాయిలు చెప్పరు.
యా ధైర్యంగా ముందుకు వచ్చి
ధైర్యంగా ముందుకు వచ్చి చెప్పరు. సో ఈ ఇంటర్నల్ కంప్లైంట్ కమిటీకి మీరు డెఫినెట్గా you can complaint. మీ గురించి గోప్యత అనేది వాళ్ళు they definitely maintain. మీ వీళ్ళు ఇచ్చారు పలానా వాళ్ళు కంప్లైంట్ అని బయటికి చెప్పరు. అది ఆర్గనైజేషన్లో ఎవరికి తెలియదు.
ఓకే
ఓకే, ఇట్లాంటి విషయాలు త్రీ సెవెంటీ సిక్స్కి సంబంధించిన విషయాలు చాలా కాన్ఫిడెంట్గా బయటికి చెప్పకుండా ఉంటారు.
ఓకే.
చాలామంది తెలియక ఆ కేసెస్ గురించి డైరెక్ట్ మాట్లాడేస్తూ ఉంటారు, అమ్మాయిల పేర్లు రివీల్ చేస్తూ ఉంటారు. సుప్రీంకోర్టు జడ్జ్మెంట్ ప్రకారము, వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారము త్రీ సెవెంటీ సిక్స్ కేసెస్ కానీ విమెన్ harassment అబ్యూస్ గురించి కానీ బయటికి మాట్లాడడానికి వీల్లేదు, ఆ అమ్మాయిల పేర్లు తీసుకోవడానికి వీల్లేదు.
ఓకే. ఓకే.
ఓకే, అండ్ బయట ఇప్పుడు ఇన్ సొసైటీ కూడా ఇట్లాంటి అబ్యూస్ అనేది ఉంటుంది డెఫినెట్లీ. ట్రావెలింగ్ చేసేటప్పుడు అదర్ దాన్ వర్క్ ప్లేస్ అంటున్నాను, ఇది నార్మలైజ్ చేసేసింది సొసైటీ.
యా.
మూవీస్లో కూడా చూపించేస్తుంటారా ఆ అమ్మాయిల్ని వీళ్ళు ఏదో ఒకటి అనేయడము, లేకపోతే ఇన్అప్రోప్రియేట్గా టచ్ చేయడము, యాజ్ if నార్మల్గా బస్సు బ్రేక్ కొట్టాము మీద పడ్డాము అన్నట్టు బిహేవ్ చేయడము.
అవును. Okay.
This is definitely wrong అండి. ఎవరిని అడిగినా they'll come up with a some kind of incident, అవును నా లైఫ్లో కూడా జరిగింది అని. ఎందుకంటే సొసైటీ దాన్ని నార్మలైజ్ చేసింది.
ఎస్.
ఆల్దో it is abnormal, అదొక క్రైమ్ అయినా this is very normal, మీరు ఇవన్నీ యాక్సెప్ట్ చేసి బతుకుతూ వెళ్ళిపోవాలి అన్నట్లు అమ్మాయిలకి అలవాటు చేశారు.
అలవాటు చేస్తాం. Yeah.
Definitely this is wrong అండి, this is a crime.
Okay.
అమ్మాయిలు మీరు అడ్రస్ చేయాలి, పోలీస్ స్టేషన్ కంప్లైంట్ చేయాలి అంటే భయపడకండి. విమెన్ సెల్స్ ఉన్నాయి, వాళ్ళు ఫ్రెండ్లీగా బిహేవ్ చేస్తారు, వాళ్ళకి కంప్లైంట్ చేయొచ్చు.
ఓకే.
ఓకే, వర్క్ ప్లేస్లో అయితే ఇంటర్నల్ కంప్లైంట్స్ కమిటీ ఉంటుంది, వాళ్ళకి కంప్లైంట్ చేయడం. అంతేగాని నార్మలైజ్ అయిపోయింది అని మీరు కూడా ఆ ట్రోమాలో ఉండి నార్మల్గా అవ్వడానికి బిహేవ్ చేయొద్దు, డెఫినెట్గా కంప్లైంట్ చేయాలి.
Yeah. Yeah. మేడం, ఇదే వేధింపులు ఇప్పుడు ఆన్లైన్ రూపంలో కూడా ఎక్కువగా జరుగుతున్నాయి. సో వీటి మీద ఎలా చర్యలు తీసుకోవాలి?
సో డెఫినెట్లీ మీకు ఏదైనా వల్గర్ మెసేజ్ వచ్చినా, మీ గురించి వల్గర్ కమెంట్స్ పాస్ చేసినా దాని గురించి మీరు డెఫినెట్గా ఎఫ్ఐఆర్ అనేది రేజ్ చేయొచ్చు. పోలీస్ స్టేషన్లో వెళ్ళి కంప్లైంట్ ఇవ్వండి, వాళ్ళు వెతికి పట్టుకుంటారు అట్లాంటి వాళ్ళని.
ఓకే.
అంతేగాని ఇది నార్మల్ లే, సోషల్ మీడియాలో ఎటువంటి కమెంట్స్ నార్మల్ అని వాళ్ళకంత ధైర్యము ఇవ్వకూడదు. ఏదో ఒక దగ్గర నుంచి ఆ రెసిస్టెన్స్ అనేది స్టార్ట్ అయితేనే, మీరు తిరగబడితేనే మీ రైట్స్ని మీరు కాపాడుకోగలుగుతారు.
ఓకే.
అంటిల్ అండ్ అన్లెస్ మీరు అట్లాంటి వ్యక్తుల పైన కంప్లైంట్ ఇవ్వనంత వరకు వాడు ఈరోజు మీ మీద కమెంట్స్ పాస్ చేశాడు, రేపు ఇంకోళ్ళ మీద కమెంట్స్ పాస్ చేస్తారు.
ఓకే.
ఓకే, అందరు విక్టిమ్స్గానే మిగిలిపోతారు. ఆహా ఇది నార్మల్ లే అని వాడు హ్యాబిచువల్ అఫెండర్ అయిపోతాడు.
ఓకే.
డెఫినెట్గా అట్లాంటి వాళ్ళ పైన కంప్లైంట్ ఇవ్వాలి.
యా యా చాలా చూశారు మేడం, ఇలాంటి కేసులో చాలా సక్సెస్ఫుల్గా కూడా చేశారు మీరు. Thank you, me valuable సమాచారం ఇచ్చారు. Thank you.
Thank you, thank you.